Welcome to our channel. Srikrishna Janmashtami నాడు ఈ రాశులకు సంపదనిచ్చే అంగారకుడు. వేద జ్యోతిష శాస్త్రంలో గ్రహాల గమనము అన్ని రాశులపైన విశేషమైనటువంటి ప్రభావాలను చూపిస్తుంది. ఇక ఆగస్టు 26వ తేదీన కృష్ణాష్టమి నాడు జరగనున్న ఒక గ్రహ సంచారం 3 రాశుల వారికి ఆకస్మిక ధనలాభాలను, సిరి సంపదలను చేకూరుస్తుంది. ఆగస్టు 26వ తేదీన మేషం, వృశ్చిక రాశుల వారికి అధిపతైన కుజుడు మిథున రాశిలోనికి ప్రవేశిస్తాడు. కృష్ణాష్టమి నాడు అదృష్ట రాశులు ఇవే. ఇదే రోజు శ్రీకృష్ణ జన్మాష్టమి కూడా జరుగుతుంది. ఇక ఈరోజు జాతకంలో కుజుడు బలంగా ఉన్నవారి జీవితంలో సంపద, శ్రేయస్సు కలుగుతుంది. గ్రహాలను ముఖ్య గ్రహంగా భావించే అంగారకుడు మిథున రాశిలో ప్రవేశించడంతో ఇదే రోజు శ్రీకృష్ణాష్టమి కూడా జరగడంతో కీలక పరిణామం చోటు చేసుకుంటుంది. మిథున రాశిలో అంగారక సంచారం 3 రాశుల వారిపైన సానుకూల ప్రభావం చూపిస్తుంది. ఆ రాశులు ఏంటో తెలుసుకుందాం. సింహరాశి వారు కృష్ణాష్టమి రోజు అంగారక సంచారం కారణంగా సింహరాశి వారికి బాగా కలిసి వస్తుంది. ఈ యొక్క సమయం సింహరాశి వారికి ఒక వరం వంటిదని చెప్పొచ్చు. ఈ కాలంలో సింహరాశి జాతకులు ఏ పని చేసినా విజయం సాధిస్తారు. నిరుద్యోగులకు ఉద్యోగాలు లభిస్తాయి. ఉద్యోగంపై అధికారుల చేత మన్ననలు పొందుతారు. ఆకస్మిక ధనలాభం పొందుతారు. కన్యారాశి వారు. కన్యారాశి వారికి శ్రీకృష్ణాష్టమి నాడు జరగబోతున్న అంగారక సంచారం లాభాలను చేకూరుస్తుంది. ఈ యొక్క సమయంలో కన్యారాశి జాతకులకు విశేషమైనటువంటి ఫలితాలు రాబోతూ ఉన్నాయి. రాజకీయాల్లో రావాలని ఆలోచిస్తున్న వారికి ఈ సమయం మంచిదవుతుంది. ఈ సమయంలో ఉద్యోగస్తులకు లబ్ధి చేకూరుతుంది. విదేశాల్లో చదువుకోవడానికి కూడా అద్భుతంగా ఉంటుంది. ఆర్థికంగా ఈ యొక్క సమయంలో మీరు బలోపేతం అవుతారు. ఆకస్మిక ధనలాభం కలగడానికి కన్యారాశి వారికి సరైన సమయము. మేషరాశి వారు కృష్ణాష్టమి జరగబోతున్న అంగారక సంచారం వలన శుభప్రదంగా ఉంటుంది. మేషరాశి జాతకులకి ఈ యొక్క సమయంలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. కుటుంబంలో ప్రశాంత వాతావరణము ఉంటుంది. ఈ సమయంలో ఆర్థిక వృద్ధిలోనికి వస్తారు. ఆధ్యాత్మిక కార్యక్రమాల పట్ల కూడా మీకు విశేషమైనటువంటి ఫలితాలు రావడానికి అవకాశం ఉంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.